ఇది కర్రీ పాయింట్ స్టైల్లోనే మనం ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది మిస్ అవ్వకండి, లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. రండి, ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to ANU'S KITCHEN. మనం కుక్కర్లో వేసేసుకొని అన్నీ కలిపి చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఈరోజు మీకు కర్రీ పాయింట్ టైప్లోనే టేస్ట్గా వచ్చేలాగా ఈరోజు డిఫరెంట్ టైప్లోని menthikura Pappu తయారు చేసే విధానం చూపించబోతున్నాను. తప్పకుండా తయారు చేయండి ఈ విధంగా. ఇది రోటీ, పుల్కా అన్నిట్లో కూడా, రైస్లో కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది నా కామెంట్స్లో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి, ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. క్లీన్ చేసుకున్న పప్పులో మొత్తం కూడా మనం ఏ కప్పుతో అయితే మనం కందిపప్పు తీసుకున్నామో అదే కప్తో త్రీ కప్స్ అనేది వాటర్ యాడ్ చేస్తున్నాను. త్రీ కప్స్ వాటర్ యాడ్ చేసిన వెంటనే కూడా దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అనేది ఇక్కడ ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. ఈ ఆయిల్ యాడ్ చేయటం వల్ల కుక్కర్ పైన అంతా కూడా పొంగకుండా ఉంటుందండి. విజిల్స్ వచ్చేసిన వెంటనే కూడా ఇంకా స్టవ్ బంద్ చేసేద్దామండి. చల్లారి నేను వన్ టేబుల్ స్పూను పసుపు యాడ్ చేస్తున్నాను. పసుపు యాడ్ చేసిన వెంటనే కూడా పప్పు గుత్తితో బాగా మెత్తగా మెదుపుకోవాలి. ఈ పప్పు అంతా కూడా బాగా మెత్తగా మెదుపుకున్న వెంటనే కూడా కొద్దిగా వాటర్ యాడ్ చేద్దాం. menthikura Pappu తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను ప్యాన్లో two tablespoon oil add చేస్తున్నాను. ఆయిల్ బాగా కాగిన వెంటనే కూడా ఒక ఉల్లిపాయ, ఈ విధంగా ఉల్లిపాయ పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇక కలర్ చేంజ్ అయిపోయిన వెంటనే నేను ఇక్కడ సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. వన్ టేబుల్ స్పూన్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న మెంతికూర అంతా యాడ్ చేస్తున్నాను. మెంతికూర అనేది ఈ విధంగా వేయించుకొని పప్పు చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. రెండు టమాటాలు తీసుకున్నాను, మీడియం సైజు టమాటా. మూత పెట్టేసేసుకొని బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా మగ్గించేసుకోవాలండి. ఉసిరికాయ అంత చింతపండు అనేది ఇక్కడ వాటర్లో వేసేసుకొని ఈ విధంగా నానబెట్టేసుకోవాలి. ఇక్కడ టూ మినిట్స్ అయిపోయిన వెంటనే ఈ విధంగా మగ్గిపోయిన వెంటనే కారం అనేది ఎంత తీసుకుంటారో దాన్ని బట్టి కూడా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ one and half tablespoon కారం యాడ్ చేస్తున్నాను. టమాటా అంతా కూడా ఈ విధంగా సాఫ్ట్ అయిపోయిన వెంటనే కూడా ముందుగా మనం ఈ కుక్కర్లో ఉడకబెట్టుకున్న ఈ పప్పు అంతా కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇక్కడ నేను ఈ పప్పులోనే మొత్తం కూడా కుక్కర్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. వాటర్ అంతా కూడా దీంట్లో పోసేస్తున్నాను. అనేది పల్స్గా కావాలి అనుకుంటే కొద్దిగా వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోండి. జ్యూస్గా తీసి యాడ్ చేస్తున్నాను. చింతపండు జ్యూస్ కూడా యాడ్ చేసేసుకోవాలి. నేను మూడు పచ్చిమిర్చి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేస్తున్నాను. ఇక్కడ నేను వన్ టేబుల్ స్పూన్ కస్తూరి మెంతి తీసుకున్నానండి. మ్యాష్ చేసుకొని వేసుకోండి. నాకు సాల్ట్ సరిపడలేదు, నేను ఇంకా ఒక half tablespoon salt add చేస్తున్నాను. చిక్కగా ఉంటే కొద్దిగా మీరు వాటర్ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇది కొద్దిగా చల్లారిపోయిన వెంటనే మనం దించిన తర్వాత చల్లారిపోయిన తర్వాత ఇంకా గట్టిపడుతుందండి. పులుసుగా తీసుకోండి పప్పు అనేది. తర్వాత మూత పెట్టేసుకుందాం. ఒక వన్ మినిట్ వరకు కూడా మూత పెట్టేసేసుకొని మగ్గించేసుకుందాం. వన్ మినిట్ అయిపోయిన వెంటనే ఇప్పుడు ఓపెన్ చేద్దామండి. ఈ విధంగా అయిపోయిన వెంటనే ఇంకా స్టవ్ బంద్ చేసేసుకుందాం అండి. తాలింపు పెట్టుకోవడానికి మరొక ప్యాన్ తీసుకున్నానండి. దీనిలో మొత్తం కూడా two tablespoon oil add చేస్తున్నాను. ఇక్కడ ఆయిల్ బాగా కాగిన వెంటనే ఒక ఐదు లేక ఆరు వెల్లుల్లిపాయ రెబ్బలు ఇలా కచ్చిపిచ్చిగా నూరుకొని ఈ విధంగా యాడ్ చేస్తున్నాను. వెల్లుల్లిపాయ రెబ్బలు కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయిన వెంటనే కూడా ఇక్కడ పోపు గింజలు యాడ్ చేస్తున్నానండి. ఎండుమిర్చి, ఒక హాఫ్ టేబుల్ స్పూను జీరా, హాఫ్ టేబుల్ స్పూను మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు. తాలింపు అంతా కూడా చూస్తున్నారు కదండి, మంచి కలర్ వచ్చేసాయి. ఈ విధంగా వేగిపోయిన వెంటనే కూడా ఇంకా స్టవ్ బంద్ చేసేసుకుందాము. స్టవ్ బంద్ చేసేసిన తర్వాత కరివేపాకు యాడ్ చేస్తున్నాను, కొద్దిగా కొత్తిమీర. నేను ఎల్జీ ఇంగువ వేస్తున్నాను, మీకు ఇష్టమైన ఇంగువ వేసుకోవచ్చు. తాలింపు అంతా కూడా ఈ పప్పులో యాడ్ చేసేసుకున్న వెంటనే కూడా మూత పెట్టేసుకుందాం అండి. మూత పెట్టేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది కదా. ఈ విధంగా తాలింపు అంతా యాడ్ చేసిన వెంటనే కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాము. One tablespoon ghee add చేస్తున్నాను దించే ముందు. ఇక్కడ గీ యాడ్ చేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. menthikura Pappu తయారు చేసుకునేటప్పుడు ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది బ్రేక్ఫాస్ట్లోకి కాదండి, రైస్లో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో తెలియజేయండి. ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో వీడియోని షేర్ చేస్తూ వీడియో లైక్ చేస్తూ ఉండండి. మరెన్నో రకాలైన వంటకాల కోసం T ANU'S KITCHEN subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.